అందరికీ నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, నేనైతే తింటూనే వెయిట్ లాస్ అవుతున్నాను. ఎవరన్నా తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్లోకి రండి. నేను డైటింగ్ చేయడానికి ముందు అండి, అంటే టూ డేస్ ముందు ఇది sixty five point one zero. Two days తర్వాత అంటే టూ డేస్ నేను డైటింగ్ చేసిన తర్వాత మళ్ళీ నా అది వెయిట్ అయితే చూపిస్తున్నాను చూడండి. టూ డేస్ తర్వాత sixty four point three five అంటే ఏడు వందల యాభై గ్రాములు తగ్గినండి రెండు రోజుల్లో. మరి రెండు రోజులు నేను ఫుడ్ మానేసినా లేదండి, నేను అన్నం తినకుండా అస్సలు ఉండలేను. నేను అన్నం తినే డైటింగ్ అనేది చేస్తాను. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు, ఒక వర్కింగ్ ఉమెను ఈ డైటింగ్ చేయొచ్చండి. ఎందుకంటే డైటింగ్ చేయాలంటే పండ్లే ఉండాలా, లేకపోతే నట్సే తెచ్చుకోవాలా, స్పెషల్గా ఏమైనా కొనుక్కోవాలంటే అవన్నీ ఏం అవసరం లేదండి. మన ఇంట్లో వాళ్ళు ఏం తింటున్నారో అదే తింటూనే మనం డైటింగ్ చేయొచ్చు. నేను అలా తింటూనే నేనైతే డైట్ అయితే చేస్తున్నాను. టూ డేస్లో నేను ఎంత తగ్గినా మీకు వీడియో చూపిస్తున్నాను కదండి. తింటూనే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్లోకి అయితే వచ్చేయండి. ఈజీగా హెల్తీగా తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మన డైటింగ్ ఫాలో అవ్వచ్చు అండి. అంత ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే నేను డైటింగ్ చేస్తుంటాను. నేను ఎట్లా చేసినా అట్లా చేస్తే కూడా మీరు ఈజీగా డైటింగ్ అయితే చేయొచ్చు, ఈజీగా అయితే వెయిట్ లాస్ అవుతారు. ఇక డైటింగ్లో అయితే చాలా రకాల డైటింగ్స్ అయితే ఉంటాయండి. కానీ ఎంత ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతామో తినకుండా చేస్తే అంత ఫాస్ట్గా వెయిట్ గెయిన్ అవుతాం. అట్లా ఇట్లా తింటూనే చేసినాం అనుకోండి, స్లోగా వెయిట్ తగ్గుతాము. అలాగే మనం తొందరగా వెయిట్ గెయిన్ అయితే కాము. తింటూనే ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఎవరైనా మన ఛానల్కి వచ్చేయండి. నేను చేసేదే మీకు చూపిస్తూ ఉంటాను. నేను డైటింగ్ స్టార్ట్ చేయడానికి ముందు అంటే వన్ మంత్ ముందు నా వెయిట్ డెబ్బై ఒక్క కేజీలు అండి, సెవెంటీ వన్ నుండి సెవెంటీ వన్ నుంచి సిక్స్టీ ఫైవ్ పాయింట్ వన్ జీరోకి వచ్చిన. ఇప్పుడు టూ డేస్ నేను మళ్ళీ డైటింగ్ చేసినాను. ఈ టూ డేస్లో నేను ఏడు వందల యాభై గ్రాములు తగ్గినండి. అంటే sixty five point one zero నుంచి sixty four point three five అండి ఈరోజు నా వెయిట్ అయితే.